Hello friends, welcome back to our channel. మీరు మంచి ఫ్యామిలీ కారు కొనాలని చూస్తున్నారా? మీ బడ్జెట్ 15 లక్షల లోపేనా? అయితే ఈ సెగ్మెంట్లో మార్కెట్లో చాలానే పాపులర్ మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే వాటిలో ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ స్టోరీ. ఇందులో 15 లక్షల కంటే తక్కువ ధర కలిగిన టాప్ 7 సీటర్ ఎస్యూవీల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. టొయోటా రూమియన్ అనేది మారుతి ఎర్టిగా రీబ్యాజ్డ్ వెర్షన్. వీటి ఇంటీరియర్స్ ఒకేలాగా ఉంటాయి. అంటే ఇది ఎక్కువ మంది ప్రయాణికులను, సామాగ్రిని మోసుకు వెళ్లేందుకు అనువుగా రూపొందించిన పెద్ద కారు. ఇందులో 3 వరుసలు సౌకర్యవంతమైన సీటింగ్ను అందిస్తాయి. అంతేకాక ఇందులో చాలా ప్లేసెస్లో స్టోరేజ్ కంపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ కారు 1.5 లీటర్ పెట్రోల్ ఇంజన్ను కలిగి ఉంటుంది. ఇది 102 bhp శక్తిని అందిస్తోంది. మహీంద్రా బొలెరోతో పోలిస్తే మహీంద్రా బొలెరో నియో ప్రతి విషయంలో చాలా భిన్నంగా ఉంటుంది. ఇంటీరియర్స్ స్టాండర్డ్ బొలెరో కంటే చాలా భిన్నంగా ఉంటాయి. దీనిలో పొడవైన స్క్వాబ్, ప్రత్యేక ఆర్మ్ రెస్ట్లతో కుర్చీలంటే ముందు సీట్లు ఉంటాయి. దీని సీటు కుషనింగ్ స్ట్రాంగ్గా ఉంటుంది. మధ్య వరుస సీట్లు ముగ్గురు ప్రయాణికులకు సౌకర్యవంతంగా వసతి కల్పిస్తాయి. అయితే హెడ్ రూమ్లో ఉన్నంత మోకాలి లెగ్ రూమ్ లేదు. మహీంద్రా ఉద్దేశపూర్వకంగానే వెనుక భాగంలో సైడ్ ఫేసింగ్ జంప్ సీట్లను ఉంచింది. అయితే చివరి వరుస సీట్లలో 3 స్పేస్ పారామీటర్స్ లేవు. దీంతో ఎక్కువ లగేజ్ను ఉంచడానికి సీట్లను మడత పెట్టడం ఉత్తమం. ఈ జాబితాలో మూడవ కారు మహీంద్రా బొలెరో. ఇది చాలా పాతది, బాక్సీ డిజైన్ కలిగి ఉంటుంది. దీని గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువగా ఉండటం వల్ల దీన్ని ఆఫ్ రోడ్లో నడపడం చాలా తేలిక. అయితే దీని ముందు సీట్లు కాస్త ఇరుకుగా ఉంటాయి. ఇలానే ఉంటాయి. లిమిటెడ్ మోకాలి స్థలాన్ని అందిస్తాయి. మహీంద్రా ఈ సబ్ 4 మీటర్ ఎస్యూవీలోని మూడవ వరుసలో సైడ్ ఫేసింగ్ సీట్లను అమర్చింది. కానీ పొడుగ్గా ఉండేవారు ఇక్కడ కూర్చోవడంలో ఇబ్బంది పడచ్చు. దాదాపు 10 లక్షల ధర ఉన్న ఈ కారుకు టచ్ పాయింట్ల క్వాలిటీ యావరేజ్ కంటే తక్కువగా ఉంది. కంపెనీ తన నెక్స్ట్ జనరేషన్లో ఇలాంటి చాలా సమస్యలపై ఫోకస్ చేసి పరిష్కరించవచ్చు. అలాగే మారుతి ఎర్టిగా. ఈ మారుతి ఎర్టిగా కారులో విశాలమైన డోర్స్ ఉన్నాయి. దీనివల్ల చాలా ఈజీగా లోపలికి వెళ్ళడం, బయటికి రావడం చేయొచ్చు. దీని ముందు సీట్లు వెడల్పుగా చాలా కుషనింగ్ కలిగి ఉంటాయి. దీని రెండవ వరుస సీట్లు ఎక్స్ట్రా లెగ్ రూమ్ కోసం వెనుకకు జారి వాలుగా ఉంటాయి. మధ్య వరుసలో లార్జ్ విండోస్ ఉన్నాయి. ఇవి ఎక్కువ వెలుతురును అందిస్తాయి. క్యాబిన్కు ఎయిర్ ఫీల్ను ఇస్తాయి. దీని మిడిల్ సీట్లు మాత్రమే ఫోల్డబుల్. దీనివల్ల కొంతమందికి చివరి వరుసకు చేరుకోవడం కష్టంగా ఉండొచ్చు. వెనుక కూర్చున్నప్పుడు ప్రయాణికులకు హెడ్ రూమ్, షోల్డర్ రూమ్ బాగా లభిస్తాయి. ఇద్దరు పెద్దవారు ఇక్కడ లాంగ్ డ్రైవ్లో హాయిగా కూర్చోవచ్చు. వీటితో పాటు ఇందులో లార్జ్ సైడ్ ఆర్మ్ రెస్ట్లు, బాటిల్ హోల్డర్లు, ఛార్జింగ్ సాకెట్లు వంటి ఇతర ఫీచర్లు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.